మన గురుదేవులు బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ దంపతులకు, మన గురువుగారు గురువుగారైన మరి సదానంద యోగి మహారాజ్ గారికి, వేదికలు అలంకరించిన మాస్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డి. నేను తూర్పుగోదావరి జిల్లా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అధ్యక్షుడిగా ఉండి మరి ఉభయ గోదావరి జిల్లాలు రెండింటికి మాకు ఇచ్చిన వరం శ్రీ వశిష్ఠ గౌతమి ధ్యాన శక్తి క్షేత్రానికి మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నాను ఈరోజు. మరి చెప్పాలి అని అంటే మరి బ్రహ్మర్షి పత్రీజీ ఎవరికి ఏం కావాలో, ఎవరికి ఎలా కావాలో, ఏదైనా సరే సాధ్యము కాదు అనుకున్న ప్రతిదాన్ని అతి సునాయాసంగా సుసాధ్యం చేయగల మరి అత్యంత అతి శక్తివంతమైన గురువు భూమి మీద ఉన్న ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒక బ్రహ్మర్షి పత్రీజీ. ఎందుకంటే నేను మరి ధ్యాన మార్గంలోకి రాకముందు ఆయన్ని వ్యతిరేకించిన వ్యక్తుల్లో మరి నాయంత వ్యతిరేకించిన వ్యక్తి ఎవరు ఉండరేమో. మినిమం ఫోర్ ఇయర్స్ పట్టింది అజ్ఞానంలో ఉండి నేను. ఎందుకంటే నాకు గతంలో ఎప్పుడూ కూడా ఏ గురువులతోటి ఎక్కడ సాన్నిధ్యం లేకపోవడం, మరి అలాగంటే భగవంతుడి మీద కూడా భగవంతుడు ఎక్కడున్నాడో తెలియదు. అప్పుడు అటువంటి పరిస్థితిలో భగవంతుడు గుళ్ళోకి వెళ్ళినా సరే, ఏ గుడికి వెళ్ళినా దండం పెట్టుకుని రావడమే. గుళ్ళో ఏ దేవుడు ఉంటే మనకెందుకు, మనం మా నడవలసిన మార్గం ఒకటే, పక్కా విరోధం కూడా అపకారం తలపెట్టకుండా నడవడం అనేది ఒకటే తెలుసు నాకు. చేతనైతే సాయం చేయడం, లేదనంటే మా దా మన దారిని మనం వెళ్ళిపోవడం, మన వ్యాపారం మన సంసారం చూసుకోవడమే. మరి అటువంటి విధానంలో ఉన్న మనిషిని మరి మా మేడం అన్నపూర్ణ ధ్యానం గురించి తెలుసుకొని పత్రీజీ చూని చూసిన మొదటి ఇలా స సభ మీటింగ్కి వచ్చినప్పుడు టూ అండ్ హాఫ్ అవర్స్ ధ్యానం చేసి ఆ రోజు మరి నాకు కూడా తెలియకుండానే ఏది ఏమైనా సరే ఈ ప్రాణం ఉన్నంతసేపు కూడా ధ్యానాన్ని వదిలిపెట్టను, ధ్యాన ప్రచారంలో పాల్గొంటాను ఆ రోజు నిర్ణయం తీసుకుందంట. మాకు ఎవరికీ తెలియదు కదండి. ఆ రోజు నిర్ణయం తీసుకున్న మనిషి ఇంటికి వచ్చి నాకు చెప్పడం, నేనేమీ పట్టించుకోలేదు, నాకు నాకున్న వ్యాపారాలు వ్యాపారాలు దగ్గర ఉండి ఏదో చెప్తుంటారు. ఇందాక చెప్పారు మనం చాలామంది మాస్టర్స్, కళ్ళు మూసుకుంటే కళ్ళు తెరిచే ఏమీ చేయలేకపోతున్నాం, కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది, ఏదో పట్టింది దీనికి ఈవిడికి సర్లే చేసుకొని అని చెప్పడం. కానీ మరి ఆవిడ అందులో అనుభూతి పొందుతూ పత్రిజీ ఈస్ట్ గోదావరికి వచ్చినప్పుడు మరి నన్ను కూడా పిలవడం, నేను సార్ కూడా తిరగడం, తిరుగుతూ కూడా వ్యతిరేకించాను సార్ని. ఎందుకంటే మరి అజ్ఞానంలో ఉన్నప్పుడు ప్రాపంచికంగా చూసే జనానికి ఆయన మరి ఇప్పటికీ చాలామందికి నచ్చట్లేదు. వాళ్ళకి నచ్చడం నచ్చకపోవడం పనిలేదు. ఇవాళ నేను ఎందుకంటే ఒకప్పుడు నాలుగు సంవత్సరాలు నచ్చని వ్యక్తిగా ఉండి ఇవాళ మరి ఆయన ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నా మరి శిష్యుడిగా తయారయ్యాను నేను. ఏది చెప్పినా సరే మరి ఆ రోజు మాట్లాడిన మాటలు వేరు, ఈ రోజు మాట్లాడిన వేరు. గెడ్డం పట్టుకున్నాను బాబు స్వామీజీ ఇది చేయమన్నప్పుడు కూడా మరి ఈరోజు ఎంతో బాధ అనిపిస్తుంటుంది. చెయ్యిని ఇసిరి కొట్టిన మనిషిని నేను, నా వల్ల కాదు, మీరు మా చెప్పే విధానం నాకు నచ్చట్లేదు, మీరు ఎవరేం చెప్తే అది వింటున్నారు, ఎవరేం చెప్తే అది ఓకాడుతున్నారు. ఆ రోజుకి ఈ రోజుకి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఇంత స్థాయికి ఎదిగిందంటే ఆయన చూపించిన మార్గం ఒకటే. ఎవరు కర్మన వాళ్ళు పోతారు, ఎవరు పాపాన్ని పోతారు, ఎవరు ఎన్ని complaint, no complaint, no judgement ఉన్న సొసైటీ ఏదైనా ఉంది అంటే అది ఒక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అనేది. మరి ఈ సొసైటీలోకి వచ్చిన తర్వాత ఆయన నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత సార్ నేను మీతో పాటు మీ సొసైటీలో పనిచేస్తానని చెప్పి అడగడం, మరి ఆ రోజు ఏదైతే ఈ వశిష్ఠ గౌతమి ధ్యానశక్తి క్షేత్రానికి మేనేజింగ్ ట్రస్ట్గా చేయమని అడగడం, నా వల్ల కాదు సార్, ఇంకా నేను ఇంకా నేను అందులో పాలు పంచుకోలేను, నేను ఇంకా ఎన్నో బిజినెస్ వ్యాపారాల్లో ఇరుక్కుని ఉన్నాను, ఇవన్నీ సరిపెట్టుకుని వస్తాను నేను. అందాక మరి ఏం చేస్తామనంటే తూర్పుగోదావరి జిల్లాకు జిల్లా అధ్యక్షులుగా చేయమని అడిగారు. సరే జిల్లా అధ్యక్షుడిగా చేయడమే కదా అని బాధ్యత అయితే తీసుకున్నాను, కానీ బాధ్యత ప్రకారంగా బాధ్యతకు అనుగుణంగా కూడా చేయలేదు నేను. ఆ కార్యక్రమాన్ని కూడా మరి నేను తీసుకున్నాను, బాధ్యత అయితే నేను తీసుకున్నాను, కానీ మంచి చెట్లు అన్నీ కూడా మా మేడం అన్నపూర్ణే చూసుకుంటుంది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా. మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలోనే ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కొద్దిగా వ్యాపారాల్లో కూడా నేను అన్నీ మార్చుకుని, ఎందుకంటే మనం భూమి మీద కొంచెం ఎందుకు వచ్చాము, మనిషి పుట్టాము పెరిగాము చనిపోయాము అంటే అర్థం లేదు. మన జన్మంటకంటూ సార్థకత ఉండాలి. మనకి ఎవరు దొరకనటువంటి గురువు మనకి మార్గదర్శకులుగా దొరికారు. ఆయన మార్గంలో నడవాలనే ఉద్దేశంతో నేను ఆయన ఏం చెప్తే ఇది చేయడానికి సిద్ధంగా ఉండి మరి ఈరోజు, ఎందుకంటే ఎప్పటి నుంచో ఉంది మరి ఈ ధ్యాన మార్గం అందరికీ తెలుసు. ఈరోజు ఇక్కడికి వచ్చారంటే ప్రతి ఒక్కరు ధ్యాన అనుభవం పొంది మరి గురువు యొక్క ఆశీస్సులు తీసుకోవాలనే దానికోసం వచ్చారు, అవునా కాదా? ఖచ్చితంగా అందరం కూడా మరి ఈ ధ్యాన మార్గంలో ఎంత ఆనందాన్ని పొందుతూ, మరి ధ్యానమే కాదు అన్ చాలామందికి చాలా ఇష్టమైంది మాంసాహారం, అందులో చాలా ప్రథముడు నేను. ఈ రోజుకి నా ఫ్రెండ్స్కి చాలామందికి ఇంకా వీడు మానేశాడంటే నమ్మశక్యం లేదు. వాళ్ళు నమ్మారు నమ్మలేదు మనకు అవసరం లేదు, కానీ మనం ఎలా ఉన్నాం అనేది మనకు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మాంసాహారాన్ని విడిచిపెట్టి మరి ఈరోజు మరి ఇంత సన్నిహితంగా ఇంత అందుబాటులో ఉండే గురువు ఎవరైనా ఉన్నారా మనకి సమాజంలో? మీరు ఎంతోమంది గురువులతో సన్నిహితంగా ఉండి ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా ఏ గురువుని కలవాలన్నా ఏ గురువుతో మాట్లాడాలన్నా కూడా అంతా కమర్షియల్. కానీ మన గురువు మన దగ్గరకు వచ్చి మనకేం కావాలో అది ఇచ్చే మనిషి బ్రహ్మర్షి పత్రిజీ, అవునా కాదండి? ఎస్, ఖచ్చితంగా. మరి అటువంటి గురువు మార్గదర్శకంలో మనందరం ధ్యానం చేసుకుంటూ మరి ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడడానికి, కానీ మున్ముందు మనం ముందు వచ్చాము, మిగతా వాళ్ళు వెనకాల వస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ధ్యాన మార్గంలోకి రావాల్సిందే. ప్రతి ఒక్కళ్ళు పిరమిడ్లో ధ్యానం చేసుకోవాల్సిందే, శాకాహారులుగా మారవలసిందే. మరి మనమందరం కూడా ఏం చేస్తున్నాము?
సార్ ఏ రకంగా మనల్ని అందరినీ మార్చారు, మనం ఎంత ఆనందాన్ని పొందుతున్నాము, ఏ ఒక్కరి కోసమో కాదు మన కోసం మనం పొందే ఆనందాన్ని మరి అందరికీ అందిస్తే మన గురువుకి ఇంకంతకంటే మనం ఇచ్చేది ఏదీ లేదు. అవునా కాదండి? మరి ఖచ్చితంగా మన గురువు గారికి ఆ యొక్క ఆశయం ఏంటి? ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్. ఇది మనం చెప్పడం మనం లేటు. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఎప్పుడు చెప్తామా, వాళ్ళు ఎప్పుడు విందాం, ఎప్పుడు నేర్చుకుందామని ఒకప్పుడు ఏదైనా చెప్తే వినడానికి దూరంగా చెప్పేవాళ్ళు అన్నట్టు వెళ్ళిపోయేవారు. ఈరోజు అసలు మొదలు మొదలు పెట్టడమే లేటు, మొదలు పెట్టి వినడానికి సిద్ధంగా ఉన్నారు. మరి చెప్పకపోవడం అనేది లోటు మంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మనం పొందే ఆనందాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ పంచే కొలది పెంచబడుతుంది అనే సిద్ధాంతం మనందరికీ తెలుసుకున్నాం. కాబట్టి మనందరం కూడా మరి గొప్ప గొప్ప మాస్టర్స్గా తయారయ్యి యావత్ ప్రపంచాన్ని ధ్యానమయ ప్రపంచంగా మార్చాలని మరి అందులో నేను ఖచ్చితంగా సార్కి ఎప్పుడో మాట ఇచ్చాను. ఈ ప్రాణం ఉన్నంతసేపు కూడా ఈ గురువుని అంటే నాకు కోపం ఎక్కువ, ఈ కోపం మీద ఎప్పుడైనా కోపగించినా చేసినా కూడా ఇటువంటి గురువుని కానీ ఈ సొసైటీని కానీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇవాళ ఎన్నో చోట్ల మీటింగ్లో చెప్పాను. మరి ఈరోజు ఇక్కడ ఆశ్రమంలోకి వచ్చిన తర్వాత నా ఎనర్జీ వేరేగా ఉంది. ఇక్కడికి నేను వచ్చింది ఇక్కడ సెకండ్ టైమే వచ్చాను ఇక్కడికి. మరి ఈ రోజు ఈ సమయంలో ఇంత ఎనర్జీతో కూడా ఖచ్చితంగా ఆవేశంగా మాట్లాడుతూ ఆలోచించే మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా గురువు గారు ఏం చెబితే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆయన మార్గదర్శనంలో ఉండటానికి ఆయన కోరిక మేరకు రేపు రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ మందే కదా, అసెంబ్లీలో మొట్టమొదటి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి ఎమ్మెల్యే అడుగు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్ కోరిక మేరకు. మీ అందరి ఆశీస్సులతో ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో పెట్టడం, రెండు వేల ఇరవై నాలుగు నాటికి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా కావాలని ప్రజలు కోరుకునే విధంగా ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ని ఖచ్చితంగా మారుస్తామనే ధీమా ధైర్యం కూడా నాకుంది. మరి ఈరోజు మరి ఈరోజు ఈ సభాముఖంగా మీ అందరినీ కలవడం, మరి మరొక్కసారి మన గురుదేవులకి పాదాబంధనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you sir.
అసెంబ్లీలో పిరమిడ్ పార్టీ తరఫున ఎవరు అధ్యక్ష అంటారో అని ఎదురు చూస్తున్నాను. మన విజయభాస్కర్ రెడ్డి గారే అధ్యక్ష ఒక్కసారి.
అధ్యక్ష, ప్రతి ఎమ్మెల్యే కూడా ధ్యానం మొదలుపెట్టి అంటే ఎవరి కోసమో కాదు, ఖచ్చితంగా యావత్ ఆంధ్రప్రదేశ్ మరి మన మన అందరి సమక్షంలోనూ సుసంపన్నంగా ఉండాలనే ఆలోచనతో ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేసి కార్యక్రమాన్ని మొదలు పెడితే బాగుంటుందనే ఉద్దేశం నాకుంది sir. Thank you, thank you sir.